జై తెలంగాణ, జయశంకర్ సార్, జయశంకర్ సార్, జయశంకర్ సార్. ఈరోజు రామ్నగర్ కాలనీ నుంచి, అలాగే మా ఆర్మూర్ తరపు నుంచి, అలాగే ఈ.ఆర్ ఫౌండేషన్ తరపు నుంచి డాక్టర్ ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి వర్ధంతి సందర్భంగా వారికి నివాళులు అర్పించడానికి, వారు తెలంగాణ సేవలు చేసినటువంటి జ్ఞాపకాలను రాబోయే తరాలకు తెలపడానికి ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు అందరం కలిసి ఈ యొక్క వేదికను ఏర్పాటు చేయించినటువంటి రామ్నగర్ కాలనీ అధ్యక్షుడైనటువంటి సుదర్శన్ చారి గారికి మరియు వారి యొక్క బాడీ మెంబర్స్ నరసింహన్న, శేషాద్రి గారు, మొత్తం విశ్వకర్మ సంఘం, అలాగే ఆర్మూర్కే తలమానికమైనటువంటి మా అన్న శంకరన్న, మాజీ కౌన్సిలర్ గారు మరియు మా బాబు గారు, ఉదయ్ రమేష్ గారు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని ఇక్కడికి విచ్చేసి మన విలువైన సమయాన్ని సార్కు ఉన్నటువంటి నూకల శేఖర్ అన్న, శేఖర్ అన్న, సత్యనారాయణ గారికి, కర్నూలు సురేష్ అన్న, రవీందర్ రెడ్డి గారికి, రమణ గారు, శ్రీనివాస్, ప్రవీణ్, అలాగే అన్న సంతోష్ అన్న, మా రాంప్రసాద్ అన్న, అలాగే మన మిత్రులందరితో పాటు హరి, రాము మరియు పెద్దలందరికీ కూడా మరొకసారి అందరికీ కూడా సార్కి నివాళులర్పిస్తూ, మన తెలంగాణ యొక్క అయినటువంటి నవ తెలంగాణకు వైతాళికుడైనటువంటి గొప్ప వ్యక్తి శ్రీ కొత్తపల్లి జయశంకర్ సార్. వరంగల్ జిల్లా రామక్కపేట్ అనే ఒక విలేజ్లో జన్మించి తెలంగాణ యొక్క మలిదశ, తొలి దశకు సంబంధించినటువంటి శ్రీ మార్కెట్ కమిటీ చైర్మన్ శ్రీ సాయిబాబా గౌడ్ గారికి నమస్సుమాంజలితో, శంకరన్నకి, అలాగే అన్నకి, రసన్నకి కూడా స్వాగతం పలుకుతూ, మా యొక్క ప్రోగ్రాం విచ్చేసినటువంటి అందరికీ కూడా స్వాగతం పలుకుతూ మరొకసారి మళ్ళీ తొలి దశలో తెలంగాణ ఏ రకంగా ఉండే, ఇప్పుడు ఏ రకంగా ఉన్నాయి అనడానికి మన యొక్క భావి తరాలకు అంతగా తెలియకపోవచ్చు. కానీ మన పేరెంట్స్ కానీ వారి యొక్క తరాలన్నీ కూడా మనం యొక్క పడ్డ బాధలన్నింటినీ కూడా సమైక్యాంధ్రలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ కళ్ళకు కట్టినట్టు చాలా పోరాటాలు చేసి ఒక మంచి ప్రొఫెసర్, ఒక వైస్ ఛాన్సలర్, ఒక బనారస్ హిందూ యూనివర్సిటీలో చదివినటువంటి వ్యక్తి, అలాగే ఉస్మానియా యూనివర్సిటీలో కూడా చదివినటువంటి వ్యక్తి, అగ్రికల్చర్ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్ గా మరియు ప్రొఫెసర్ గా ఎంతో మంది విద్యార్థులకు, అలాగే భావి తరాలకు తెలంగాణ యొక్క ఔన్నత్యాన్ని, మనం పడుతున్నటువంటి అసమానతలు, మనం పడ్డటువంటి బాధలు అన్నిటికీ కూడా ఎంతో గొప్పగా తన రచనల రూపంలో, తన యొక్క భావజాలంతో అందరినీ ప్రేరేపించి, అందరినీ గట్టిగా తమ యొక్క కర్తవ్యానికి నిర్దేశించే విధి విధానాలు రూపొందించినటువంటి గొప్ప వ్యక్తి, తెలంగాణకే మణిమాణికమైనటువంటి శ్రీ జయశంకర్ సార్కి నివాళులు అర్పిస్తూ, వారి యొక్క పోరాటంలో భాగంగా వారు చిన్నప్పటి నుంచే స్టూడెంట్స్ యూనియన్ నుంచే తెలంగాణ యొక్క భావజాలాన్ని, మనం ఇతర ప్రాంత వాళ్ళ యొక్క అంకుశాన్ని కింద ఎలా బంధింపబడ్డాం, ఎలా అణగదొక్కబడ్డాం, ఎలా నీళ్లు, నిధులు, నియామకాల్లో మనం ఏ రకంగా నష్టపోతున్నామని ప్రతి ఒక్కరికి ప్రాక్టికల్ రూపంలో వాళ్ళందరికీ చెప్పడం వల్ల తెలంగాణపై మనకున్నటువంటి పట్టు అండ్ మనకున్నటువంటి రిసోర్సెస్ కానీ, మనకున్నటువంటి ఆదాయ వనరులు కానీ, మనం ఇచ్చే ఆదాయం కానీ ప్రతి ఒక్కటి కూడా మనకు సంబంధించింది వేరే సైడ్ పోతున్నాం అన్న యొక్క ఆ డిస్క్రిపెన్సీ, పాలకుల యొక్క నిర్లక్ష్యం వల్ల మన తెలంగాణ ఇన్ని సంవత్సరాల వరకు కూడా ఒక బంగారు తునకైనటువంటి తెలంగాణ అసమానతకు, నిర్లక్ష్యానికి గురై మన యొక్క యువత, అలాగే మన భాష, యాస మీద కూడా వారు ఎన్నో జోకులు వేసుకొని మనల్ని తక్కువ అంచనా వేసినటువంటి వ్యక్తులకు ఒక గొప్ప విప్లవంగా మలిదశ ఉద్యమంలో అంతకుముందు చెన్నారెడ్డి గారితో, దాని తర్వాత 1969 నుంచి మలిదశ ఉద్యమంలో ఇది ముందుకొస్తూ రాను రాను తీవ్రతరమై మన యొక్క భావాలు ఏదైతే ఉన్నాయో లోపల నుంచి రగిలించినటువంటి స్ఫూర్తి ప్రదాత జయశంకర్ సార్. అలాగే వారి యొక్క యూనివర్సిటీలో కానీ, ఆ విద్యార్థులకు కానీ, కాకతీయ యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్ గా ఉంటూ, అలాగే సికేసి కాలేజీ వరంగల్లో కూడా ఆయన ప్రొఫెసర్ గా నిర్వహించినటువంటి విధులు చాలా గొప్పవి. ఆయన వృత్తి ప్రొఫెసర్ అయినా కానీ ప్రవృత్తి నా యొక్క తెలంగాణ కోసం ఎట్టి పరిస్థితుల్లోనూ పోరాడి మన సొంత స్వరాష్ట్రాన్ని స్థాపించుకోవాలి, ఎలాగైనా కానీ సాధించుకోవాలన్న తపన, ధైర్యం, స్ఫూర్తి అందట్లో నింపి ఇప్పుడు మనం అనుభవిస్తున్నటువంటి 2014 సంబంధించినటువంటి తెలంగాణ సాకారానికి కంటే ముందే 2009లో గట్టిగా పోరాడడం వల్ల అప్పటి ఫైనాన్స్ మినిస్టర్ అయినటువంటి శ్రీ చిదంబరం గారి మాట ద్వారా తెలంగాణ రాష్ట్ర యొక్క ఆవిర్భావం గురించి పరిశీలిస్తున్నామనే ఒక మాట కోసం 30-40 సంవత్సరాలు ఎంతో మంది అమరులైనటువంటి ఈ యొక్క త్యాగంలో ఆయన యొక్క కృషి చాలా అభినందనీయం.
వారి యొక్క ఒక చదువుకున్నటువంటి ఒక విద్వాంసుడు, ఒక విద్యావంతుడు, ఒక మేధావి అయినటువంటి ఆయన యొక్క బాటలోనే ఎంతో మంది నాయకులు పుట్టుకొచ్చారు, ఎంతో మంది మేధావులు వచ్చారు, ఎంతో మంది స్ఫూర్తి ప్రదాతలు వచ్చారు, ఎంతో మంది తెలంగాణ సాయుధ ఆ పోరాటం అలాగే తెలంగాణ భావజాలాన్ని నింపుకొని ప్రజలలో దాన్ని తీసుకొచ్చి ఎక్కడైతే మనము మన యొక్క భూభాగం ఉందో, వనరులు ఉన్నాయో వాటన్నింటినీ కూడా హైదరాబాద్ తో సహా అంతకు ముందున్నటువంటి నిజాం పరిపాలించిన ప్రాంతంలో మనం ఎటువంటి అసమానతలకు గురైనమో చూసుకొని దాన్ని కళ్ళకట్టినట్టు మంచి మంచి ప్రజలందరికీ కూడా చెప్పి ఈ యొక్క పోరాటం దిశగా తీసుకెళ్లినటువంటి నిజంగా ఆయన అభినందనీయుడు. అలాగే 2011లో ఆయన యొక్క అనారోగ్యంతో ఎంతో కష్టపడి ఆయన ఒక బీసీ బిడ్డగా, అందరికీ తెలియదు, అందరికి తెలుసు, కొంతమంది తెలియదు, కానీ జయశంకర్ సార్ బీసీల యొక్క ఆయన యొక్క జన్మతాగా వచ్చినటువంటి మంచితనం, ప్రేమ, అభిమానం, అకుంఠిత దీక్ష, ఖచ్చితంగా పట్టుదలలు అన్నట్టు ఇప్పుడు వస్తున్నాయి. బీసీలకు సంబంధించినటువంటి రాజ్యాధికార దిశగా 42% అని గవర్నమెంట్స్ కానీ, కేంద్ర ప్రభుత్వాలు కానీ, రాష్ట్ర ప్రభుత్వాలు కానీ బీసీల పట్ల చూపెట్టడానికి కారణం ఇటువంటి మేధావులు, వీరి యొక్క ఆలోచన విధానం వల్ల మనం ఈ రోజు ముందుకు కదులుతున్నాం. ఆయన ఒక బీసీ బిడ్డగా ఉండి వరంగల్ జిల్లాలో పోరాటాల పురిటిగడ్డ అయినటువంటి ఈ యొక్క జిల్లా నుంచి, అలాగే ఉత్తర తెలంగాణ, దక్షిణ తెలంగాణ అన్నింటినీ కూడా ఏకం చేసి ఇడ్లీ సాంబార్ హటావ్ పూరి కుర్మా ఖాओ అని చెప్పి ఆయన చెప్తూ ఒక నాన్ ముల్కీ ముల్కీ ఉద్యమంలో గట్టిగా పోరాడగలిగింది ఆయన. ఆయన చేసినటువంటి భావజాలంలో ముందుగా ఎట్టి మేమే, మట్టి మేమే, ప్రతిదీ మాకే అన్నటువంటి ఒక నినాదాన్ని ఇచ్చి ప్రజలందరిలో స్ఫూర్తి రగిలించిండు. మన యొక్క ప్రాంతాన్ని, మన యొక్క భాషను, మన సంపదను కొల్లగొట్టుతున్నటువంటి ఇతర ప్రాంతాల వ్యక్తుల యొక్క అధికారాలను, అలాగే సచివాలయంలో కానీ రాష్ట్ర ప్రభుత్వంలో కానీ నిధులు ఎటువంటి కూడా విచక్షణ మనకు కంప్లీట్ గా వన్ సైడ్, వాళ్ళకు వన్ సైడ్ అన్నట్టు తీసుకొచ్చినటువంటి విశాలాంధ్ర ఉద్యమానికి కూడా గట్టిగా పోరాడి నాన్ ముల్కీ ఉద్యమంలో కూడా యూనివర్సిటీల్లో కానీ కాలేజీల్లో కానీ గట్టిగా తెలంగాణ పట్ల వివక్ష జరుగుతున్నదని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా ప్రేరేపించి ఈ రోజు మన కలల తెలంగాణ, నవ తెలంగాణ, నవ్య తెలంగాణ, బంగారు తెలంగాణ సాధించడానికి ఎంతో స్ఫూర్తినిచ్చినటువంటి గొప్ప మహనీయుడైనటువంటి ప్రొఫెసర్ జయశంకర్ గారు బీసీ బిడ్డగా ఫ్యూచర్ మార్గదర్శకాలకు అందరికి కూడా ఒక మంచి భావజాలాన్ని, ఒక మంచి స్ఫూర్తి నింపినటువంటి జయశంకర్ సార్కి ఈరోజు మేమందరం కూడా ఈ.ఆర్ ఫౌండేషన్ తరఫు నుంచి ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా సార్కి ఘనంగా నివాళులర్పిస్తూ వారి యొక్క స్ఫూర్తి మళ్ళీ రాబోయే తరాల్లో కూడా ఎటువంటి ఏమైనా అనివార్యమైనటువంటి ఏదైనా సంఘటన జరిగినా, ఇంకేదైనా ఇబ్బందులు కలిగినా, ఇంకేదైనా చేసినా కానీ వీరందరికీ కూడా భావజాలాన్ని గుండెలో నింపి మన ప్రాంతాన్ని మనం మళ్ళీ కాపాడుకునే విధంగా ఇతర ప్రాంతాల యొక్క ఆధిపత్యానికి వ్యతిరేకంగా ఆయన చేసినటువంటి పోరాటం కానీ, ఆయన చేసినటువంటి త్యాగాలు కానీ మరువలేనివి. దేశానికి జాతిపిత ఎలాగో మన తెలంగాణకు జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ గారు ఒక బీసీ బిడ్డగా మనందట్లో స్ఫూర్తి రగిలిస్తూ ఒక పోరాట పంథాను ఒక సాధించే దిశగా తీసుకొచ్చినటువంటి వారికి ఈ.ఆర్ ఫౌండేషన్ తరఫు నుంచి వచ్చినటువంటి పెద్దలందరితో పాటు ఈరోజు వేదికను ఈ ప్లేస్ లో ఏర్పాటు చేసినటువంటి కాలనీ పెద్దలందరికీ, మా అన్న చక్రన్నకి, మరి మా ఫౌండేషన్ పెద్దలకు, సాయిబాబా అన్నకి, ఇప్పుడే వచ్చినటువంటి మన వెంకటరమణారెడ్డి అన్నకి అండ్ మరియు మా అజ్జుభాయ్ అందరికి కూడా thanks చెప్తూ, పూర్ణాంశాన్ని కూడా thanks చెప్తూ వారికి మరొక్కసారిగా జై తెలంగాణ, జై జై తెలంగాణ, ప్రొఫెసర్ జయశంకర్ సార్.